అమ్మవారికి ఏది ఇష్టమో తెలుసా అండి? ఎప్పుడూ కూడా అమ్మవారికి లేదు అన్న విషయం అమ్మవారికి అసలు ఇష్టం ఉండదు. ఆ మాట అసలు చెవిలో పడనివ్వరు కూడా అమ్మ. సాధారణ విషయాల్లో కూడా లేదు అనకూడదు. ఎందుకంటే లేదు అని కుటుంబంలో అంటే లేమి పొడ చూపకుండా లక్ష్మీదేవి లేనిపోయిన హంగులకు పోకుండా అమ్మవారికి పండ్లు పూలు పెట్టి దీపం ధూపం నైవేద్యంతో పూజ చేస్తే అమ్మవారు తిష్ట వేసుకుని కూర్చుంటారు మన దగ్గర. చక్కటి ఒక మంచి పారిజాతం పుష్పంతో ఒక చక్కటి మారేడు దళముతోని పూజ చేస్తే చాలండి. నగలు నాణ్యాలు కాదు, అమ్మని ఎంత భక్తి శ్రద్ధతో ఎంత మనస్సులో నుండి కొలుస్తున్నామా, ఎంత మనం శక్తిగా, ఎంత మనం నియమ నిబంధనలతో అమ్మని కోరుకుంటున్నామా అని చేస్తే లేమి అనే పదము అమ్మకి ఇష్టం ఉండదు. కాబట్టి మనసా వాచ కర్మణ మనసుని అర్పించి పూజ.